Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఎలా ఉన్నారండి? ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. దయచేసి చిన్న బిడ్డలు సైతం వృద్ధులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైన పనులుంటే తప్ప బయట తిరగడానికి వీలు లేకుండా పోయింది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుందాం. దేవుడి కాపుదల కింద మనం భద్రపరచబడేటట్లు దేవుని సన్నిధిని వేడుకుందాం. చిన్న వాక్యం చూసుకుందాం. రెండవ దినవృత్తాంతములు 32వ అధ్యాయం 25వ వచనం. అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా. మనము దేవునికి అతి సమీపముగా సన్నిహితంగా నడిచినప్పుడు మన జీవితంలోని ప్రతి అంశం ఆశీర్వదించబడుతుంది. పరిశుద్ధత మనలోనికి వస్తుంది. మనం ఉజ్జీవింపబడతాం. అనారోగ్యము, దుఃఖము ఏది మనకు సంభవించకుండా దేవుని కాపుదల కింద మనం భద్రపరచబడతాం. అయితే దేవుడు మనల్ని దీవించినప్పుడు, దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు, దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, దేవుడు మనల్ని స్వస్థపరిచినప్పుడు గర్వం కానీ మనలోనికి ఏ విధమైన కృతజ్ఞత హీనత రాకుండా చూసుకోవాలి. చాలామంది దేవుడు ఆశీర్వదించిన తర్వాత, హెచ్చించిన తర్వాత, స్వస్థపరిచిన తర్వాత దేవుడి కృపలను మర్చిపోతూ ఉంటారు. కృతజ్ఞతను కలిగి ఉండరు. ఆత్మీయ జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం. దేవుని కృపలను, ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుని నిత్యము ఆయనను స్తుతించాలి. ఆయన ఎడల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. కృతజ్ఞత అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ విశ్వాసంలో ఎదగడం కూడా ఉంటుంది. దేవుని కృపలను, దేవుడు చేసినటువంటి మేలులను మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి అధికముగా స్తుతించడం ద్వారా మనం విశ్వాసంలో ఎదుగుతాం. మన విశ్వాసాన్ని కిందికి లాగేటువంటి వ్యక్తులతో మనం సహవాసం చేయడానికి వీల్లేదు. ఇక్కడ హిజ్కియాను మనం గమనించి చూసినట్లయితే హిజ్కియా తన జీవితంలో దేవుడు చేసినటువంటి మేలుకు తగినట్లు ప్రవర్తింపలేదు. హిజ్కియాకు ఒకసారి మరణకరమైన రోగం సంభవించి వ్యాధిగ్రస్తుడైనప్పుడు యెషయా ప్రవక్త అతని దగ్గరకు వచ్చి హిజ్కియా రాజు దగ్గరికి, నీవు మరణమవుతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినాడు. ఆ మాట విన్న తర్వాత హిజ్కియా ఎంతో పశ్చాత్తాపంతో దీనంగా తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని కన్నీళ్లతో ప్రార్థన చేసినాడు. అతడి దీనమైన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి అతనికి 15 సంవత్సరాల ఆయుష్ను పెంచినాడు. అయితే హిజ్కియా దేవుడు తనకు చేసినటువంటి మేలుకు తగినట్లు ప్రవర్తింపలేదు. దేవుడు అతన్ని స్వస్థపరిచినాడు. దేవుడు అతన్ని ఎంతో అభివృద్ధి పొందించినాడు. దేవుడు చేసినటువంటి మేలుకు తగినట్లు హిజ్కియా ప్రవర్తింపలేదు కాబట్టి దేవుని కోపము వారి మీద నిలిచి ఉంది. ఎప్పుడు దేవుడు మన మీద కోపగిస్తాడు అంటే కృతజ్ఞత మనలో లేకపోవడం చూస్తే దేవుడి కోపం.
ఎందుకు ఒక వ్యక్తి కృతజ్ఞత కలిగి ఉండలేకపోతున్నాడు అంటే కారణం గర్వం. మనసున గర్వించినప్పుడు ఎటువంటి పరిస్థితులు కూడా దేవుని మీద మనము విశ్వాసం ఉంచలేము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము దేవునికి కృతజ్ఞులమై ఉండలేము. అసలు ఈ గర్వం ఒక మనిషికి ఎట్లా వస్తుంది లోనికి అంటే, దేవుని యందు భయముతో కూడిన భక్తి ఒక వ్యక్తిని విడిచిపెట్టిపోతే గర్వము, అహంకారం అనే దురాత్మలు లోనికి ప్రవేశిస్తాయి. అవి దేవుని మాటకు విధేయులుగా ఉండడానికి ఇష్టపడవు. ఆ గర్వము, అహంకారము మనిషి నాశనం అయిపోయేదాకా విడిచిపెట్టవు. కాబట్టి వాక్యంలో ఉంది, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచును. అప్పుడు కృతజ్ఞత లేని వారముగా మనం జీవించి విశ్వాసమును కోల్పోయి భక్తి మార్గం నుండి తొలగిపోతాం. అప్పుడు దేవుని కోపం మన మీద నిలిచి ఉంటుంది. అందుకొరకే దేవుడు మన ఎడల చేసినటువంటి మేలులను నిత్యము జ్ఞాపకం చేసుకుని, ఆయన కృపలను జ్ఞాపకం చేసుకుని, ఆయన ఎదుట నిందారహితులుగా నడవడానికి దేవుడు మనకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. గర్వము మనిషిని విశ్వాసము నుండి తొలగిస్తుంది. నీ కోపం మా మీదికి వచ్చేలా చేస్తుంది. మా అభివృద్ధిని ఆటంకపరుస్తుంది. నీ ఎడల భయముతో కూడిన భక్తిని ఎన్నడూ మేము కోల్పోకుండా కాపాడండి. ఎన్నో మేలులు మీ నుండి పొందుకొని ఉన్నాం. ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి నాయన. మీ వలన దీవించబడ్డాం, మీ వలన ఆశీర్వదించబడ్డాం, మీ వలన స్వస్థపరచబడ్డాం తండ్రి. మీరు చూపించిన కృపను, ప్రేమను ఎన్నడూ మర్చిపోనివ్వద్దు. గర్వం, అహంకారం మా దరిదాపులకు రానివ్వద్దు తండ్రి. అంతం వరకు నీకు ఇష్టమైన విధంగా నడుస్తూ కృతజ్ఞత కలిగి జీవించుటకు మాకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. దేవుని రాజ్యాన్ని, దేవుని ప్రేమను, దేవుని కార్యాలను వ్యాప్తి చేయడమే, అనేకులకు తెలిసేలా చేయడమే ఒక క్రైస్తవుని యొక్క ప్రాముఖ్యమైన పని. కాబట్టి దేవుని పనిలో ఉండండి. మీ భారాలన్నీ ఆయన చూసుకుంటాడు. అనేకులు దేవుని వాక్యం విని విడుదల పొందే విధంగా, మేలు పొందే విధంగా, దీవించబడే విధంగా, కృతజ్ఞత కలిగి జీవించడం ద్వారా ఎన్ని మేలులు ప్రజలు దేవుని నుండి పొందుతారో అది అందరికీ అర్థమయ్యేలా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అలాగే ఇంకా ఈ వాక్యం వింటున్న మీలో యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. నశించు దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఊరికే దిగులు చెంది నన్ను ఎవరు ప్రేమించడం లేదు, నాకెవరు సహాయం చేయడం లేదు, నేను చేసే ప్రతి పని కూడా విఫలమైపోతుందని దిగులు చెందవద్దండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభు నీకు సాయం చేస్తాడు. నీ ఆత్మను నరకంలో నుండి తప్పించడానికే క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన సిలువలో కార్చిన పరిశుద్ధమైన రక్తము చేత కడుగబడితే నీకు నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవాన్ని దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నమ్మండి, విశ్వసించండి. రక్షణ పొందేటట్లు నీ నోటితో నీవు చేసిన పాపాలన్నీ ఒప్పుకొని ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. God bless you.